ఇక ఏపీలో ఒక పెద్ద మనిషికి చేతికి పగ్గాలు వచ్చినాక మీరే నా ఊపిరి, మీరే నా పంచప్రాణము, మీరు లేకపోతే నేను లేను అనుకొస్తుండులా ఓ పెద్ద మనిషి. అమ్మని దండం పెట్టి బాగానే ఉంది కథ. ఇక చూడు.
ఓ ఇప్పుడు దునియా మీద పవన్ కళ్యాణ్ క్రేజ్ చిన్న సన్నగా లేదు. ఆ నీ దండం పెడితే భూమి మీద పుట్టగొడుగులు లెక్కనే పుట్టుకొచ్చి ఓ అంచెలు అంచెలుగా పాక్ కూడా పోతుంది అభిమానం. ఇక మరి ఏందయ్యా అంటే నేను డిప్యూటీ సీఎం కావాలని కల కూడా కానలేదు, నేను అనుకో కూడా అనుకోలేదు. కానీ ఆ దేవుని దయ వల్ల నన్ను డిప్యూటీ సీఎం చేసిర్రు. కష్టాలు వచ్చినప్పుడు పనిచేసే వ్యక్తిగా ఉండాలనే అనుకున్నా. పదవుల కోసం నేను ఏనాడు పాకులాడలేదు. నేను నా దేశం కోసం పనిచేస్తా, నా నేల కోసం తపిస్తా, ఆ కానీ నా వైపు అవినీతి ఉండదు. ఓటు వేయనోళ్ళు కూడా నన్ను ప్రశ్నించవచ్చు, ఏమయ్యా పవన్ కళ్యాణ్ నువ్వు ఏం పని చేస్తున్నావు, ఏం ఉద్ధారకం చేస్తున్నావు, నువ్వు మరి ఒక లీడర్గా ఒక నాయకుడిగా నువ్వు చేయాల్సిన పనులేంది, నువ్వు ఏం చేసుకొస్తున్నావు అని నన్ను నిలదీయవచ్చు. వాళ్ళు ఎవరు ఓటు వెయ్యని వాళ్ళు కూడా, నాకు ఓటు వేయని వాళ్ళు కూడా నన్ను నిలదీయవచ్చు అని ఈ రకంగా మొత్తం దుమ్ము దుమారం లేపుకొస్తుండులా పవన్ కళ్యాణ్. నీ దండం పడితే నేను తక్కువ మాట్లాడతా, ఎక్కువ పని చేస్తా, అంగులు ఆర్భాటాలకు నేను వెళ్ళను, ఈ సమాజానికి మంచి చేస్తా, సాయం చేస్తా, అగో గా రకంగా నేను చరిత్రలో మిగిలిపోతా అని పవన్ కళ్యాణ్ అయ్య నీ దండం పెట్టి కుండ బద్దలు కూడా చెప్పుకొస్తుండులా.
చేస్తారు, రద్దు చేస్తారు. మేము దానికి కొన్ని ఇంతలు పెంచి ఇచ్చాను తప్ప తగ్గించలేదు. ఇది చాలా ఛాలెంజింగ్, అది కూడా చెప్తున్నాను మీకు. మనకి ఏదైతే ఇవ్వాలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్, కానీ దాంతోపాటు అభివృద్ధి కూడా కావాలి. ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఎటులిపినే తెలియట్లేదు. మీరే చూశారు, ఒక చిన్నపాటి కాలువకి, చిన్న ఒక ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు, ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వాయర్ అవసరం ఏదైనా ఉంది, లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ, వాళ్ళ ప్రయారిటీ, వాళ్ళ మంచిగా చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు. అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు, మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది. సో మేము తీసుకున్న ప్రయారిటీ అది. హంగులకి ఆర్భాటాలకి కాకుండా నేను ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు, ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు, నేను మీకు మాటిస్తున్నాను. పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం. అకౌంటబిలిటీ, ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తున్నాం. ఏ కాలుష్యం ఎందుకుంది, దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు, ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం. అలాగే పంచాయతీరాజ్ శాఖలో చూస్తే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు.
మొన్న మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకలూరు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి, తాగడానికి నీళ్లు లేవు. గోదావరి పారుతూ ఉంది, మన గోదావరి జిల్లాలో గోదావరి నది పారుతూ ఉంది, కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతూ ఉన్నాం. మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినా ఉప్పాడ మనకి కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం మిగతా ప్రాంతాలకు వెళ్తే తాగడానికి మాకు నీళ్ళు లేవు. కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జలజీవన్ మిషన్కి అసలు నిధులకి కొరత లేదు, మనం అడగాలి తప్ప. ఎందుకు చేయలేకపోయారో అంటే దానికి అర్థం కాలేదు నాకు. పంచాయతీరాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జలజీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షిత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు.